ఇక్కడికి ఎందుకు వచ్చారు నాకు పిల్లల ఫ్యూచర్ నాకు ఇంపార్టెంట్ మేడం నా ఫ్యూచర్ ఎలా అయిపోయింది అది నాకు పిల్లల ఫ్యూచర్ ఇంపార్టెంట్ నేను అతనితో తట్టుకోలేను నేను అంటే అర్థమైంది లేండి నేను సర్దుకోమని కూడా అనగానే సార్ మేడం వాళ్ళ ఫాదర్ కూడా వచ్చారు రోహిణి గారి ఫాదర్ ఒకసారి పిలుస్తాను సార్ రండి సార్ అంత చిన్న పిల్లకి ఎందుకు మ్యారేజ్ చేశారు మీరు పదహారు ఏళ్ళు పదిహేను ఏళ్ళు తేలా ఉన్న అబ్బాయిని అప్పుడు వీళ్ళ అమ్మ కొంచెం ఆరోగ్యం బాగాలేదు ఎలా వచ్చింది సంబంధం సంబంధం వేరేటైనా మా అత్తగారు ఊరైనా వాళ్ళ అత్తగారు ఉన్నట్టు అయితే ఆయన తీసుకొచ్చింది ఓకే ఇప్పుడు అతను అప్పట్లో అరవింద్ దాంట్లో అంటే మంచి జాబ్ మంచి సెటిల్ ఎంత సాలరీ అని చెప్పారు మీకు అప్పట్లో అప్పుడే నలభై ఐదు వేలు ఎందుకంటే ఒక ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళ క్రితం అంటే ఇప్పుడు అబ్బాయి కరెక్ట్ జాబ్ చేస్తే ఫోర్ టు ఫైవ్ లాక్స్ సాలరీ వచ్చే జాబ్ ఈజీగా ఉంటదమ్మా మీరు ఆ కంపెనీ చెప్పినప్పుడు మాట్లాడే నేను బిడ్డ సుఖపడుతుంది మీ ఆసంటు చుట్టాలు పక్కాలు పేద మనుషులంతా సూపర్ ఫ్యూచర్ బాగుంటది అని చెప్పారు సరే పోతమేయాలనుకోని అప్పుడు ఓకే అప్పుడు మీరు అతను వయసు చూడలేదు మీ అమ్మాయి వయసు కనిపించలేదు పదిహేను సంవత్సరాలు పెద్దవాడు కదండి మీ అమ్మాయి కంటే మరి

కాదు సార్ ఇప్పుడు వీళ్ళ కాపురం ఎప్పటి వరకు బాగుంది ఎప్పటి నుంచి బాగాలేదు మా అమ్మాయి కష్టపడుతుందని మీకు అనిపించింది కష్టపడుతుంది అంటే చిన్న చిన్న పంచాయతీలు అయితేనే ఉన్నాయి అవి మామూలుగా వదిలేస్తాను మమ్మల్ని కూడా ఇక వాళ్ళు రావద్దు తల్లిదండ్రులు ఇక్కడ రావద్దు నా ఇంటికి రావద్దన్నా కూడా రెండు మూడు సంవత్సరాలు పోకుంటున్నావు పోకుంటూ ఉండి కూడా నేను అలా కదా మేము చెప్పినాం కదా బిడ్డ ఒక బిడ్డ అయితే చాలు ఇక పొజిషన్ మంచి లేదు ఇక కాల్పు మాత్రం బంధు పెట్టేది అని చెప్పి ఫస్ట్ పిల్ల పుట్టినప్పుడే కొంచెం జాగ్రత్తలు చెప్పాడు మేడం అట్లా జరుగుతానే పంచాతరు మేము పోకపోడు మమ్మల్ని రాలిత్తలేడు వాళ్ళొస్తే వాళ్ళే బతకారుడింగ్ జాబ్ ఇచ్చినాం ఇచ్చినాక అదే టార్చర్ పెడతాడు ఏమనేవాడు ఈ అమ్మాయి గురించి అతనికి కలిగిన ఇబ్బంది ఏంటి ఏం లేదు అమ్మ నా ఇంటికి రావద్దు ఎవరు మీ ఇద్దరు మీ ఇద్దరు ఏదో వాళ్ళ బావలు ఉన్నారు వాళ్ళ బావల మాట గిరి దాటడు అంతే బావలు కావాలి అక్కలు కావాలి తల్లి కావాలి తల్లి కావాలి ఎవరు కాదంటలే అక్కలా చూసుకో బావలో చూసుకో తల్లిదండ్రులు చూసుకో నీ భార్య చూసుకో భార్య పిల్లలు చూసుకో ఇప్పుడు మీ బావాలు మీ సంసారం చేసుకుంటలేనా వాళ్ళు భార్య పిల్లలతో సంసారం చేసుకుంటారు కదా నువ్వు కూడా చేసుకో నేను ఎవరు అంటారు ఎవరు అంటారు ఆ బిడ్డ తల్లిదండ్రులు ఆవకాడికి వస్తారు చూసుకుంటారు పోతారు నేను పెట్టవాలంటారా పోయేవాళ్ళంటారా అని కూడా ఇట్లా కూడా చెప్పిన నేను కూడా ఇట్లా తాగుతా అంటే ఏదైనా దయవభూతం పట్టిందని వరంగాలు తీసుకుపోయి యాభై వేలు ఖర్చు పెట్టుకొని బాగా చేయించుకొచ్చిన చేత్తారు నాకు మోసం అని నా భార్య భర్త ఇత్తాడు అని చెత్తడు మహిళ కూడా పెట్టిన సారు ఎవరు నీరు ఈ లకారంతో తిట్టింది ఎవరు మిమ్మల్ని నన్ను ఈయని ఇంకా అమ్మనితే దాన్ని అమ్మలైతే దారురంగా తిడతాడు భార్య కట్ట దూరం తిడతాడు ఆ మాటలు ఇంట్లో మాత్రం బతుకొద్దు బ్రతకద్దు లాగా పీకలేకపోయారే ఇక లాగి పీకితే అక్కడ ఉన్నది కాపురం పోతుంది కదా కాపురం చూడయిపోతది మా అబ్బాయి కూడా ఎన్నో పోడు వాళ్ళు ఇట్లా అడుగు పెట్టాడు అసలు ఎవరికి ఎంట్రీ లేదు మేడం నాకు పెళ్ళైనప్పటి నుంచి మా చుట్టాల తరపు నుంచి కూడా ఒక పెళ్లికి ఫంక్షన్కి కి నాడు మా ఇంటికి రాలేదు మేడం మా ఇంటి కాడ వచ్చి బుక్ పోదు ఇల్లే వాళ్ళ ఇంటి కాడ మీ పచ్చి మంచులు కూడా రాగలేదు అయినా కూడా అట్లే పిల్ల ఒక్క ఒక్క పాపకి కాంగ వద్దమ్మా ఆపి జాగ్రత్త పడ అని మీరు నేను చెప్పలే నేను నా భార్య చెప్తాను నా భార్య చెప్పింది మాకు తెలియకుండా కొడుకు కడుపులో పడ్డాడు కడుపులో పడ్డాక ఏడు నెలలకు ఈ కాలు దారి కింద బాత్రూమ్ లో జారి పడ్డదట బాత్రూమ్ లో దారి పడ్డాక కూడా పట్టించుకుంటలేరుట అసలు పట్టించుకోకపోతే ఇంటి పక్క ఫోన్ చేసింది మాకు ఫోన్ చేస్తే అప్పటికప్పుడు తన్న గుద్దిన పోయి తీసుకొని వస్తా మరి ఏం చేయాలా బిడ్డ కదా వాళ్ళతో కడుపేసుకొని ఎట్లా కింద కిందనే మండతారట రెండు రోజులకు ఒక గుడ్డు రెండు రోజులకు ఒక గుడ్డు అది ఏళ్ళ నుంచి కిందనే మండతారట పెడతా అంటే అది ప్రెగ్నెంట్ మనిషి కింద పడుకుంటే సరే తీసుకొస్తానని వీళ్ళ తల్లి రాదుగా తల్లి ఇప్పటి వరకు వాళ్ళ ఇంటికి గలవ తక్కు లేదు నేనే వాళ్ళు వెళ్ళి తిట్టినా కొట్టినా కాలు మొక్కుతా ఏలు మొక్తాన్ని గలవ పట్టుకుంటా అని ఎప్పుడైనా పండక్కి తీసుకెళ్ళాలని వస్తే ఫస్ట్ మా ఆయన అడగాలి మేడం తర్వాత మా అత్తని అడగాలికి వెళ్ళడానికి మా మామను అడగాలి వీళ్ళు అందరూ ఓకే అంటేనే వెళ్ళాలి అది ఈయన మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు కూర్చోబెట్టుకుంటారు అది బయట మూడు కిలోమీటర్లు వీళ్ళ ఇంటికి మా ఇంటికి ఇంటికి పోయి పోవాలంటే ఆయన కూడా రాదు పంపుతా పంపుతాబో వచ్చి వస్తుంది మాట్లాడే ఉన్నది మాట్లాడదు గేట్ బయట ఈయన ఉంటాడు గేట్లో మీద అంత కక్ష ఏంటి వాళ్ళు మేడం వాళ్ళు వచ్చి మాత్రం ఏం చేస్తున్నారు వాళ్ళు ఏ రోజు వచ్చారు ఇంటి బయట ఉన్నారు వచ్చినాయి మేడం మేము వచ్చినా కూడా ఇక మేము వచ్చినా రాకుండా ఆమె వస్తలేదు మేము వస్తలే వాళ్ళ భావాలు వాళ్ళకి వేరే స్థలంలో ఉంటారు ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా ఉంటారు వాళ్ళు మీరు వెళ్ళేది ఎందుకంటే ఈ అమ్మాయి యోగ యోగక్షేమాలు చూడటం గురించే కదా ఎలా ఉందో అనేది కదా ఆ ఇంట్లో వెళ్ళి ఒక పూట తింటా తినాలని ఒక పూట తిన్నది వాటర్ వాటర్ కూడా ఇవ్వడానికి స్వాతంత్రం ఏం లేదు మేడం మీ ఆయన అంటే తాగుబోతూ బాబా వాళ్ళు చెప్పింది అంటున్నారు వాళ్ళ అమ్మా నాన్నకు బుద్ధి ఉండాలి కదా ఓ పిల్లని అడిగినప్పుడు కొడుకు అంటే చాలా ప్రేమ మేడం వాళ్ళంతా ఒకే బ్యాచ్ అయితే చెడగొట్టేది మొత్తం వీళ్ళ మామ వీళ్ళ అత్త సంవత్సరం వీళ్ళ సంవత్సరం చెడగొట్టేది ఇప్పుడు అతను తాగి ఆ స్థాయిలో తాగుతున్నా బాగు చేసినటువంటి నాదుడు ఎవడు ఎవడు లేడు కదా ఎవరు పట్టించుకునేది ఏమి లేదు పట్టించుకుంటలేదు అమ్మాయి వచ్చి మధ్య జాయిన్ చేస్తుందంట వాళ్ళు ఉన్నాయి ఇప్పుడు ఒకటి అపార్ట్మెంట్ ఒకటి ఉంది మేడం నేను ఖాళీ చేశాను అన్నారు కదా అది అమ్మేసి నేను మాట్లాడుతున్నాడు గానీ తెలియదు మేడం ఇంతవరకు నిజమోది అమ్మేసిందాన్ని ఏం చేసిండు మేడం నా కిడ్నీ ఆపరేషన్ అయింది రెండు కిడ్నీలకు అయింది నీ హాస్పిటల్ ఇల్లు అమ్ముతా ఇల్లు అమ్ముతా ఇల్లు అమ్ముతా అని అంటే ఇల్లు ఎట్లా అమ్ముతాం చిన్న పిల్లలు టీచర్ ఏంటి అంటే సెంటర్ లో ఉన్నప్పటి నుంచి వాళ్ళ అక్క మాట్లాడుతుంది మేడం నేను ఇల్లు అమ్మేస్తా ఇల్లు అమ్మేసి ఎవరికి వాళ్ళు కట్టేస్తాను అని అంటే ఇల్లు అమ్ముతాను అంటాను కష్టం చేసి తిరుపుకుందాం ఇంత సప్ప ఉంటే కష్టం చేసి తిరుపుకుందాం ఇల్లు కాపాడుకోవటానికి ఈమె ఏం చేసింది డ్యూటీ చెప్తాను ఈమె పోయి తాగాకనే బాగా తీసుకెళ్ళి సెంట్రల్ ఐస్ వచ్చారు ఈమె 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 మంచి సైడ్ ఎవరు చూసుకోవాలి వయసు పిల్ల చిన్న చిన్న పిల్లలు అపార్ట్మెంట్లో ఒక్క తెట్లు ఉంటుంది అని నేను బోగుడు నైట్ నైట్ కిడ్నీ ఆపరేషన్ చేయించుకోవాల పైసలు ఇచ్చుడు బియ్యం తీసుకొచ్చేసుడు డీమార్ట్లో సమాన్లు తీసుకొచ్చేసిడు ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు ఆడబిడ్డ ఇస్తలేదు అత్త బావ మీరు మీరు ఏం చేస్తారు సార్ నేను ఆటో తోలుతా ఆటో తోలి ఆ కష్టం కిడ్నీ ఆపరేషన్ చేయించుకొని నేను ఇంకా కష్టపడుతున్నాను కష్టపడు నా ఇప్పుడు మీ హస్బెండ్ వదిలేసి నువ్వు పిల్లలతో ఉండగలుగుతావా పోషించుకొని అయ్యా ఇయ్యో తాగుబుద్దరు కూడా తాగుతాడు ఎన్ని రోజుల తాగుతాడు తాగి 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 ఇదైపోతాడు సరే బిడ్డ ఓపికతో ఉండాల నేను కూడా ఒక ఇరవై ముప్పై సార్లు ఎత్తిపోయినా తాగి కక్కి మూత్రం పోతలక్కదు ఇప్పుడు ఇందాక ఆ వీడియోలో చూసాం కదా ఆ అతని శరీరంలో లివర్ కిడ్నీ ఎలా ఉందో కూడా నాకు డౌట్ పాడేందా అంత కొడుకంటే అక్కలు చూసుకుంది లేదు అతను అది ఆ వీడియోలో నాకు కనిపించాడు మొహం అంత పెయిల్ అయిపోయి ఇలా బిక్కిపోయి వెయిట్ చాలా లాస్ అయ్యాడుగా అది లేకపోతే అతనికి ఎలా అంటే సార్ ఇప్పుడు తాగిన రోజులు తాగుతాడు సార్ బ్లడ్ వామిటింగ్స్ అవుతాయి బ్లడ్ వామిటింగ్స్ అవ్వగానే దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి అది కూడా తెలుసు సార్ ఇంకా హాస్పిటల్ పోటీ ఏమో లోపల లోపల ఎక్కడ ఇంట్లోనే ట్రీట్మెంట్ లోపల అంతా గొల్ల అవుతుంది ఇది అంతా తెలియదు అప్పటికప్పుడే బీట్రూట్ జ్యూస్ తాగడం కోతిమీర్ జ్యూస్ తాగడం నాకు టార్చర్ మేడం మళ్ళీ తాగినంత సేపు టార్చరే నైట్ పడుకొని మందు లేకుంటే ఉండాలా బిడ్డ సంసారం కదా ఇద్దరు పిల్లలు ఉన్నారు నేను సంసారం సరిదిద్దుకో ఇవన్నీ అర్థమైంది ఈ ఆరు నెలలు బట్టి గురుగారు ఒక్క నిమిషం ఈ ఆరు నెలలు బట్టి ఏమైంది మీ అమ్మాయిని మీరు తెచ్చుకుంటూ పెట్టుకున్నారా అయితే చెప్తారా చెప్పుకుంటే సరే డాడీ సరే డాడీ ఏం చేస్తాం మన కర్మ అని అనుకొని అనుకొని ఈమె డ్యూటీకి పోతాంది పిల్లలు బడికి దోలుకుంటుంది అప్పుడప్పుడు నేనే వాటర్ తీసుకొస్తాను బియ్యం తీసుకొస్తే కూరగాయలు మేమే తీసుకుపోయి ఇచ్చి ఓ నైట్ నాకు ఇంట్లో ఉండబుద్దు అయితే అంటే వీళ్ళ అమ్మ పోయి పడక పడుకునేది లేకపోవాలి నైట్ నేను పోయి పడుకునేది ఇట్లా కూడా అంటారు నీ అమ్మ నాన్న ఎందుకు వస్తారా ఇక్కడికి కానీ ఇట్లా కూడా అంటారు మీ ఆడబిడ్డరు నేను వెళ్తే మా ఊళ్ళే చూసింది అమ్మగారి ఇంటికి పోయిందంటారు అమ్మగారికి ఇంటికి ఆ పేరు నాకు వద్దని వీలని పిలిపించుకునేది మేము వస్తుంది నీకు లేపదైనా సంపద మేము చూసుకుంటుంది నీ భర్త అక్కడ చల్లగా మంచిగా మంచిగా బాగా వస్తే మంచిదే మాకు సంతోషమే మీరు మంచిగుంటేనే మంచిది మాకు అని అనుకుంటూ తీసుకుంటే వస్తాను మిట్ట మధ్యాహ్నం డ్యూటీ పోయింది పొద్దున పిల్లలు బడి దూనేది డ్యూటీ ఇవ్వేది మిట్ట మధ్యాహ్నం బావ ముగ్గురు బావలా తీసుకున్నాడు కథ చుట్ట పట్టుకున్న వాళ్ళు వచ్చినాయి ఇల్లు తాళంబల కొట్టాడు సామాన్ తీసుకెళ్తా ఇల్లు తాళం బల కొట్టి సామాన్లు వేసుకుంటాడు ఎత్త అంటే ఇంటి పక్కన ఫోన్ చేసిందట ఏమో ఫోన్ చేస్తే నాకు ఆపరేషన్ అయినా హాస్పిటల్లో ఉన్నా హాస్పిటల్లోనే ఇక్కడ ఇక్కడ సంగతి పోయినా ఇటు తొందరగా సామాన్లు అనే డీసెంపులు ఎత్తారు వాళ్ళ బావాలు వచ్చే వాళ్ళగానే అరే ఇంత సడన్గా సామాన్లు వేసింది ఆయనకు మంచిగా లేదని హాస్పిటల్ వేసిన అన్నారు కదా దాకా తాగి తాగే ఉన్నాడు తీసుకుపోయి అమ్మగారి ఇంటికాడ ఉంచొచ్చింది ఇవి నా వెళ్ళాము ఆయన వెళ్ళిపోయాడు ఆయన పోయిడు పోయాక తీసుకొని పోయించిన నిన్నటిదాకా ఉన్నాడు ఇది ఎక్కడ కథ అని తొందరగా ఉరికి వచ్చింది ఉరికి ఇద్దరు బావాలు గలవాటం లేబడారట లోపలికి పోకుండా ఇక ఇద్దరు నలుగురు పది మనసులో పెట్టిరట ప్యాక్ చేస్తారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ల్టెన్సీ